అక్కడ చిన్న వ్యాపారస్తులు పంపిస్తూ ఉండలేదు. మేము 2 రోజుల నుంచి మా అంగడికి వచ్చిన సరుకుల్ని అట్లే మొత్తం అట్లే స్టాక్ పెట్టాల్సి వస్తుంది. రైతులకు బిల్లులు వేస్తూ ఉన్నాం, కాకపోతే అది ఎత్తి వేసేదానికి ఎక్కడ పోతా ఉండలేదు. 2 మూటలు వచ్చినాయి సార్ నాకు బీన్స్. 2 మూటలు బండ్లకు ఫోన్ చేస్తే ఆ అంగిట్లో పోయి మూటలు ఎత్తేసుకుంటే మేము ఏమిండే మూటలు కూడా దించేస్తాం. ఆ యూనియన్లో అయిన అంగడిలోకి పోయి మీరు మూటలు వేసుకుంటే మేము ఏమిండే మూటలు కూడా దించేస్తాం. మీ అంగిట్లో వేయకూడదు సరుకు, మీరు ఆడిపోయి ఎత్తకూడదు. మీ వాళ్ళ వ్యాపారం వాళ్ళు వదిలేనా, మీరందరూ ఒకటిగా ఉండి ఈడి ఇది చేయాలి అనేసి వాళ్ళు మా దగ్గర రానిస్తున్నారు సార్ పార్టీని. మేము ఎట్లా మళ్ళీ ఇప్పుడు సరుకులు? Mohan Reddy, PMS, SSM Suresh, RKM, ANR Rajesh, వీళ్ళు మైన్ ఫోర్స్ ఎక్కువ వీళ్ళే ఇస్తూ ఉన్నారు. వీళ్ళు మమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెడతా ఉన్నారు. మాకు లైసెన్స్లు ఉన్నాయి, ఓన్ షాపులు ఉన్నాయి. మేము కూడా 10 సంవత్సరాల నుంచి మార్కెట్లో వ్యాపారం చేస్తూ ఉన్నాం. 10 సంవత్సరాల నుంచి నేను మార్కెట్లో ఉన్నాను సార్. నేను వ్యాపారం చేస్తూ ఉన్నాము, కొంటా ఉన్నాము. మాకు సరుకులు చాలేదంటే బయట కొంటాము, లేదంటే మా అంగిట్లో సరుకు మేము బయట అమ్మేస్తాం. ఇప్పుడు మా అంగిట్లో సరుకు తక్కువ ఉంది, బండి లోడ్ కాదు, నేను అమ్మాలి బయట వాళ్ళకి. మా దగ్గరికి పార్టీలు రావట్లేదు, నేను ఎట్లా అమ్మాలా? నేను సరుకు ఎట్లా అమ్మాలా? లేదు నాకు ఇప్పుడు నువ్వు దీన్ని మిగతా బాక్సులకి ఒక 200 బాక్సులు నేను కొనుక్కున్నాను బజార్లో పోయి. బజార్లో వాళ్ళు మాకు ఇస్తా ఉండలేదు, ఇది ఇస్తా ఉండలేదు. మేము ఎట్లా బండి లోడ్ చేయాలి? మేము మా అంగడికి వచ్చే రైతులకు మేము సమాధానం ఎట్లా చెప్పాలి? దీన్ని మీరే కొంచెం చూసి మాకు కొంచెం.
పేరు ఊరు చెప్పి.
సార్, మా శాంతిపురము గుంజారపల్లి విలేజ్. ఇక్కడ కాయలు వేస్తూ ఉంటాం మేము సార్. ఈ రెండు రోజుల నుంచి సార్ కాయలు ఎత్తుకో వస్తున్నాం. వర్షం మాకు వర్షమైనా 500 కూలి సార్. ఒక ఆదాయంకి 300 500 పెంచి కాయలు ఎత్తుకో వచ్చేస్తే ఇక్కడ 400 500 ఇట్లా వేస్తున్నాడు. ఆడు మా పలమనేరు అయితే 1000 రూపాయల వరకు పోతా ఉంది సార్. ఈ కుమ్మక్క యూనియన్ అయిపోయి వీకోటలో చాలా తక్కువ వేస్తున్నారు సార్. కమిషన్ వచ్చి 4 రూపాయలే సార్ గవర్నమెంట్ లెక్కలో, కానీ 10 రూపాయలు వేస్తున్నారు సార్ కమిషను. దీన్ని అందరూ చర్చించి దీన్ని చర్య తీసుకోవాలి సార్. మాకెందుకు సార్ ఇప్పుడు నిన్నటి ఇక్కడ వేసి స్టాక్ ఉంది సార్. ఎందుకు పార్టీలో రారు, ఎందుకు కొంటా ఉండలేదు ఇక్కడ అంటే ఏమంటే ఫస్ట్లో ఒక 10 రూపాయలు వీళ్ళు మాకు రైతుకు రావాలని చూస్తారు సార్. వాళ్ళకి అది బాధ అనేది ఉంది సార్. కనీసం ఆటో వస్తూ ఉంటే కూడా నా తమ్ముడు ఆటో తోలుతావు సార్, కమిషన్ పాటు పడతావు అక్కడ పోతావు అని కూడా అన్నారు సార్. మండీల్లో ఆటో వాళ్ళనే బెదిరిస్తున్నారు సార్. ఇది కొంచెం చూడాలి సార్.
ఉండేవాళ్ళు మండీలో నలుగురు నరకు తీయకూడదు, అట్లా అని ఎవరు వేయకూడదు తీయకూడదు అట్లా అనేది వాళ్ళు అందరూ మాట్లాడుతూ ఉన్నారు. SRM, SBS, RS, MRS వీళ్ళు నలుగురికి కాయలు వేయకూడదు తీయకూడదు, వాళ్ళు కాయలు ఇస్తే మళ్ళీ ఆక్షన్ క్యాన్సిల్ పెడతాము అట్లానే అసోసియేషన్లో ఉండే అందరూ వ్యాపారులు చెప్తా ఉన్నారు.
ఏమాట?
సార్, 3 రోజులు ఇంకా రాండి పోయి మేము కాయలు వేస్తాము, రాండి పోయి మా అంగడిలో సరుకు నిలిచిపోయింది పోయి అంటే, మీ దగ్గరికి వస్తే మాకు సరుకులు ఎవరు ఇచ్చేయాలంట, మీ ఇద్దరు మండీలే నమ్ముకొని మేము ఎట్లా వ్యాపారాలు చేసేది అని వాళ్ళు చెప్తున్నారు.
అట్లా అని చెప్తాను.
వాళ్ళకి మేమేం సమాధానం చెప్పే కాకుండా అయిపోతుంది.
అదే.
బయట పార్టీలు కూడా ఫోన్ చేస్తా ఉంటే మేము సరుకులు రాలేదా లేదా లేదా అని చెప్తున్నాం. వాన పడుతుంది అది ఇది అని అమాయిస్తున్నాం. ఇప్పుడు సరుకులు ఏం చేసేది వాళ్ళకి? పార్టీలో సరుకులు వేయకపోతే ఇంకొక దగ్గరికి వెళ్ళిపోతారు.